ఖమ్మం ఆర్యవైశ్య వన సమారాధన కమిటీ ఖమ్మం పట్టణ ఆర్యవైశ్య మహాసభ ఆధ్వర్యంలో నిర్వహించిన వన సమారాధనలో కమిటీ కన్వీనర్ చిన్ని కృష్ణారావు నేతృత్వంలో సహచార ఆర్యవైశ్య మహాసభ పెద్దలు కో కన్వీనర్ శ్రీ కల్వకుంట్ల గోపాల్ మరియు పాలకవర్గ కమిటీ అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమం దిగ్విజయంగా నిర్వహించారు.
కాలభైరవం భజే. ధర్మసేతుపాలకం త్వధర్మమార్గనాశకం కర్మపాశమోచకం సుశర్మదాయకం విభుం స్వర్ణవర్ణశేషపాశశోభితాంగ మండలం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. రత్నపాదుకా ప్రభా విరామపాదయుగ్మకం నిత్యమద్వితీయమిష్టదైవతం నిరంజనం మృత్యుదర్పనాశనం కరాలదంశభూషణం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. అట్టహాస భిన్న పద్మజాండకోశ సంతతి దుష్టిపాతనష్ట పాపజాల మృగ్యశాసనం అష్టసిద్ధిదాయకం కపాలమాలికాధరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. భూతసంగనాయకం విశాలకీర్తిదాయకం కాశీవాసిలోకపుణ్యపాపశోధకం విభుం నీతిమార్గకోవిదం పురాతనం.
పాటి సాయి చక్రదేవ్, చైతన్య, జి చైతన్య, ఈగ ఇంద్రావతి. అయిపోయింది. మీ నలుగురు ఎవరు ఉంటే ఇక్కడ వచ్చి సీరియల్ తీసుకోండి.
అందరికీ నమస్కారం. అందరు ఇప్పుడే భోజనం చేసి నిద్రమత్తులో ఉన్నారు.
పోవద్దు. డబ్బులు మన లలిత జ్యువెలరీ చెప్పినట్టుగా డబ్బులు ఊరికే రావు. ఎవ్వరు కూడా మనని పిలిచి ఫ్రీగా డబ్బులు ఇవ్వరు. ఈ ఒక్క కాన్సెప్ట్ కనుక మీ మైండ్లో పెట్టుకుంటే ఈ సైబర్ క్రైమ్ నుంచి బాధితులు కాకుండా కాపాడుతారు, మిమ్మల్ని మీరు కాపాడుకోవడం జరుగుతుంది. ఒకసారి మోసపోతే మీ డబ్బులు మేము తిరిగి ఇప్పించలేము.
ముఖ్యంగా వర్తకులు ఉంటున్నారు, వాళ్ళకి ఒక్కటి చెప్తున్నాను మన మిత్రులకి, మీ షాపుల దగ్గరికి ఎవరైనా వచ్చి సార్ మా వాళ్ళ నాకు అర్జెంట్ ఉంది, నా దగ్గర ఫోన్పే లేదు, మా వాళ్ళు డబ్బులు వేస్తారు, ఒక 1% 2% తీసుకొని ఆ క్యాష్ విత్డ్రా చేసి ఇవ్వండి అన్న మోసాలకు పోవద్దు. అది ఎవరో నిందితుల దగ్గర నుంచి, బాధితుల దగ్గర నుంచి తీసుకొని మీ అకౌంట్లో వేసుకొని డబ్బులు తీసుకుంటారు. మేము పట్టుకునేది మీ అకౌంట్ వాళ్ళే పట్టుకుంటాం, కానీ ఎవరు తీసుకెళ్లారన్న దానికి ఉండదు. సో దయచేసి ప్రలోభాలకు లోనుకు అయ్యి దీంట్లో బాధితులు కావద్దు. Thank you one and all. Thank you.
Thank you sir, చాలా మంచి మెసేజ్ ఇచ్చారు. ఇప్పుడు జరిగే వాస్తవంగా సైబర్ క్రైమ్స్ ఎక్కువగా జరుగుతున్నాయి కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. Thank you.
Koppuravu Vasu గారు మరియు శ్రీధర్ గారికి చిరు సత్కారం. బండి తాళంకి హీరో హోండా 2 తాళాలు ఉన్నాయి. ఈ బండి తాళాలు పోగొట్టుకుంటున్నారు. తొందరపడి ఇక్కడికి రావడానికి చాలా టైం పడుతుంది. తాళాలు పగలు కొట్టి బండి తీసుకెళ్ళమాకండి దయచేసి. ఇక్కడ ఎవరిదో బండి తాళం దొరికింది, వచ్చి తీసుకెళ్ళవలసిందిగా కోరుచున్నాం.
ఒక్కసారి మరి ఖమ్మం నగర ఆర్య సంఘం అనుభవం నుంచి మరి వారు
శ్రీదేవి, కురువెల్ల వెంకటేశ్వరరావు శాంతినగర్, ఆకుల గోపీనాథ్, సముద్రాల సందీప్ బలిసెట్ల, చౌడవరపు కృష్ణవేణి, భూమా స్వరాజ్యలక్ష్మి.
సోదర సోదరిమణులు, బంధుమిత్రులందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తూ ఇంత కార్యక్రమాన్ని భుజాన ఎత్తుకొని చేసిన కార్యవర్గాన్ని మరొకసారి హార్దిక శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తూ మీరందరూ కూడా చాలా ఆనందంగా ఉత్సాహంగా ఇక్కడికి వచ్చి సాంప్రదాయపరంగా ఉసిరి చెట్టు కింద మామిడి తోటలో భోజనాలు చేసి ఆనందంగా మన సాంప్రదాయాన్ని నిలబెడుతూ కూడా మన వైశ్యుల ఐక్యతని నిలబెడుతూ సమాజానికి మంచి ఆదర్శంగా నిలుస్తారని కోరుకుంటూ once again I wish you all the best. Thank you very much. Thanks a lot.